ఎవర్రా నువ్వు? ఎవరో?
ఏం బాసు, వాయిస్ షేక్ అవుతోంది?
హలో మళ్ళీ.
నువ్వు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసినా నేను మాత్రమే మాట్లాడతాను.
రేయ్, ఏంట్రా నీ ప్రాబ్లం?
నాకేంటి బాస్ ప్రాబ్లం? ఆ డాక్టర్కే ప్రాబ్లం, ఆ డాక్టర్కి నువ్వు ప్రాబ్లం, నీకు ఈ ఎవిడెన్సే ప్రాబ్లం.
రేయ్, ఆ డాక్టర్ ఏమైనా చెప్పిందా?
చెప్పడమా? సినిమా చూపించింది బాస్. దీన్ని గనక ఛానల్కి ఇచ్చాననుకో, టాక్ ఆఫ్ ఏపీఏ నువ్వే బాస్.
రేయ్ వెయిట్ వెయిట్, అంత పని చేయకు. ఇలా చూడు, నాకు ఆ ఎవిడెన్సు ఆ డాక్టర్ ప్రాణాలతో కావాలి. నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను.
తెలివైనడి బాసు నువ్వు, పట్టుమని పాయింట్కి వచ్చేసావు.